ఎల్కతుర్తి వేదికగా kcr గర్జించారు. కాంగ్రెస్ సర్కారుపై రణభేరి మోగించారు. గులాబీ క్యాడర్లో నూతనోత్సాహం నింపారు. దీంతో పింక్ క్యాడర్లో సెలబ్రేషన్స్ మిన్నంటాయి. కాంగ్రెస్లో హైటెన్షన్ నెలకొంది. ఏడాది నిరీక్షణ తర్వాత తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు kcr. గులాబీ దళపతి పులికేకతో రేవంత్ సర్కార్కు కాక పుట్టించారు. గులాబీ బాస్ సమరశంఖంతో ఓరుగల్లు పులకించింది. గులాబీ బాస్ ఎంట్రీతో పొలిటికల్ సీన్ మారింది. కాంగ్రెస్ సర్కార్కు కౌంట్ డౌన్ మొదలైనట్లయింది. రైట్, ఇక దీనికి సంబంధించి మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, చూడొచ్చు, హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి సభలో గ్రాండ్గా సక్సెస్ అనేది చెప్పుకోవచ్చు. అలా అధికారం ఉన్న కాంగ్రెస్ సర్కారుకు kcr ఇచ్చిన చురుకలు, అదే ఫైరు, మళ్ళా క్యాడర్లో కానీ నేతల్లో కానీ ఇచ్చే ఉత్సాహం మనం చూసాం ఇప్పటివరకు లైవ్లో. చెప్పండి.
బీఆర్ఎస్ ఊహించిన దానికన్నా రెట్టింపు అక్కడ క్రౌడ్ కనబడ్డదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీ బీఆర్ఎస్ కూడా ఊహించలేదు అంత జనసందోహం వచ్చింది. ఆశించిన దానికన్నా ఎక్కువగా గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే kcr ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసినటువంటి నేత మరోసారి కూడా నిరూపించాడు. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ప్రజలు ఆకట్టుకోవాలి, ఎక్కడ బీఆర్ఎస్ గతంలో చేసినటువంటి పది సంవత్సరాల పాలనలో ఏ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిందో గుర్తు చేస్తూ, మరోవైపు ఈ పదిహేడు నెలల పాలనలో కాంగ్రెస్ ఏ మేరకు విఫలమైందో అవన్నీ కూడా కండ్లకు కట్టినట్టు ప్రజలకు వివరించారు, ప్రజలకు చెప్పారు. దాదాపు ఏడు గంటలకు ప్రసంగాన్ని ప్రారంభించినటువంటి kcr ఏడు యాభై రెండు నిమిషాలకు ప్రసంగాన్ని ముగించారు. అయితే దాదాపు యాభై రెండు నిమిషాల పాటు మాట్లాడారు. యాభై రెండు నిమిషాల్లో మొత్తము ఈ పదిహేడు నెలల్లో కాంగ్రెసు విఫలమైనటువంటి పరిస్థితులు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏ ఏ కార్యక్రమాలు చేసింది, ఎట్లా ఫెయిల్ అయింది, ఏ రకంగా ప్రజలకు హామీలు ఇచ్చింది, ఏ రకంగా మోసం చేసింది, ఇవన్నీ కూడా చెప్పడంతో పాటు అసలు తెలంగాణకు నెంబర్ వన్ విలన్ కాంగ్రెస్ అనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్లారు. నెంబర్ వన్ విలన్ అని చెప్పడమే కాకుండా గతంలో తెలంగాణను ఆంధ్రప్రదేశ్లో కలిపినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ అని చెప్పారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ రకంగా కష్టపడ్డాను, ఏ రకంగా ఉద్యమించాను, పార్టీ పెట్టినప్పటి నుంచి ఏ రకంగా ముందుకెళ్లాను, ఏ రకమైనటువంటి విమర్శలు వచ్చాయి, ఎప్పుడు పార్టీ పెట్టిన తర్వాత పార్టీ కూడా పుగలో పుట్టింది పబ్బలో పోతుంది అని విమర్శలు చేసిన వారు కూడా కాంగ్రెస్ పార్టీ నేతలే. కాంగ్రెస్ పార్టీ నేతలు ఎక్కడ కూడా తెలంగాణ పదాన్ని ఉచ్చరించకుండా పెద్ద ఎత్తున కట్టడి చేశారు. అయినా కానీ నిర్బంధాలను ఎదుర్కొన్నాను, తెలంగాణ ప్రజల కోసం ముందుకొచ్చాను, తెలంగాణ రాష్ట్రం సిద్ధించే విధంగా కష్టపడ్డానని తెలంగాణ రాష్ట్రం కోసం ఏ రకంగా కష్టపడ్డానో చెప్పారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో ఏ రకంగా ప్రజలకు పాలన అందించింది, ఏ రకంగా ప్రజలకు చెప్పిన మాట నెరవేర్చింది, ఏ రకంగా రైతులకు దగ్గరైంది, ఏ రైత ఏ రకంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చింది, ఇవన్నీ కూడా కుల్ల కుల్ల కులంకుశంగా చెప్పారు. అంతేకాకుండా రైతు బంధు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా రైతు బంధు పడుతుండే, అదేవిధంగా రైతు రుణమాఫీ ఏ రకంగా చేశాము, ముఖ్యంగా రైతు బీమాను ఏ రకంగా అమలు చేశాము, రైతులకు ఆ ధాన్యం కొనుగోళ్లు ఇబ్బంది కాకుండా ఏ రకంగా చూశాము, నాణ్యమైనటువంటి విద్యుత్ ఏ రకంగా ఇచ్చాము, ఇవన్నీ కూడా గుర్తు చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు, ఏకంగా రాష్ట్ర నాయకులు కాకుండా గాంధీలు వచ్చారు, డూప్లికేట్ గాంధీలు వచ్చారు, గాంధీలు కూడా హామీలు ఇచ్చారు. అంతేకాకుండా హామీలు ఇస్తూ డ్యాన్సులు చేశారు అనేది కూడా గుర్తు చేస్తూ ఏమేమి హామీలు ఇచ్చారు, ఎంతవరకు ఫెయిల్ చేశారు, ఏ హామీలు నిలబెట్టుకోలేదు, అవన్నీ కూడా గుర్తు చేశారు. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు రెండు వేల పెన్షన్, ఇప్పుడు kcr ఉంటే రెండు వేల పెన్షన్ వస్తుంది అన్నారు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నాలుగు వేల పెన్షన్ వస్తుంది అన్నారు, మరి వచ్చిందా రాలేదా అని అడిగారు. అదేవిధంగా రైతు బంధు బీఆర్ఎస్ ఉన్నప్పుడు పదివేలు ఇచ్చిందన్నారు, ఇప్పుడు పదిహేను వేలు వచ్చిందా రాలేదా, ఇవన్నీ కూడా కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చని నెరవేర్చకపోవడము ఇవన్నీ గుర్తు చేశారు. అంతేకాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారు, పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. అంతేకాకుండా దేవుళ్ళ మీద ఒట్టేశారు, దేవుళ్ళ మీద ఒట్టేసి కూడా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీని ఇంతవరకు కూడా అమలు చేయలేదు.
కాంగ్రెస్ kcr మాటిచ్చాడు, కాంగ్రెస్ ఆపాలన్నాడు, కేంద్రానికి లేఖ కూడా రాపిస్తున్నాడు. దీనిపై.
ఈ రకంగా ప్రజలను కాంగ్రెస్ మోసం చేసింది, అధికారంలోకి వచ్చింది. ఎంపీ ఎన్నికల ముందు కూడా దేవుళ్ళ మీద పెట్టి ఒట్టు వేసి మరి ఆ ఎంపీ ఎన్నికల్లో గెలిచారు. అయినా కానీ హామీలు నెరవేర్చలేదు. ఎవరైనా తెలంగాణకు విలన్ ఉందే అంటే ఆ విలన్ కాంగ్రెసే అని కూడా పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టారు. ఇంకా ముందు ఒక అడుగు ముందుకేసి ఇక నేను అసెంబ్లీకి రావట్లేదు, అసెంబ్లీకి రావాలి రావాలి అని చెప్తున్నారు. ఎవరో బచ్చ చెప్తే నేను అసెంబ్లీకి వస్తానా, ఉన్న ఉన్నటువంటి ఆ కేటీఆర్కు హరీష్ రావుకే అసెంబ్లీలో సమాధానాన్ని సరిగా చెప్పలేకపోతున్నారు, ఇక నేను అసెంబ్లీకి వస్తే నాకేం సమాధానం చెప్తారు, ఈ ఈ ఇద్దరినే ఎదుర్కోలేకపోతున్నారు అనేది కూడా వ్యంగ్యస్త్రాలు విసిరారు. అంతేకాకుండా ఈ తెలంగాణలో తెలంగాణకు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏమేమి చేసింది, ఎలాంటి పథకాలు తీసుకొచ్చింది, ఎలా ప్రజల మనసులను గెలుచుకుంది అనేది చెబుతూనే మరోవైపు ఈ పదిహేడు నెలల్లో ఏ రకమైనటువంటి కాంగ్రెస్ హామీలు ఇచ్చింది, ఏ రకంగా మోసం చేసింది, ప్రజలను ఏ రకంగా నయవంచనకు గురి చేసింది, ఏ రకంగా దారుణమైన మోసాలు చేసింది అనేది కూడా kcr పదే పదే గుర్తు చేస్తున్నారు. పది సంవత్సరాల పాలన, పదిహేడు నెలల పాలన కంపేర్ చేసుకోండి అని కూడా ప్రజలకు సూచన చేస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సాధించుకోవాలి అని డైలాగ్ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లారు. అంటే kcr ప్రభుత్వాన్ని గత ఎన్నికల్లో హామీలు ఇబ్బడి ముబ్బడిగా కాంగ్రెస్ హామీలు ఇవ్వడం వల్ల ఓడించారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ హామీలు ఏం నెరవేర్చట్లేదు. దానికి కారణం కూడా మాకు అప్పు పుట్టట్లేదు, ఇక్కడ లోటు బడ్జెట్ ఉన్నది, ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి ముందెందుకు చెప్పలేదు? గతంలో కొన్ని కొన్ని టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చారు డిప్యూటీ సీఎం ఉన్నటువంటి భట్టి విక్రమార్క, మా మా పార్టీ నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ, పాలించడం ఎలా తెలి తెలిసిన పార్టీ, మేము ప్రభుత్వాన్ని నడిపిన పార్టీ అని చెప్పినటువంటి ఆ డిప్యూటీ సీఎం ఇప్పుడు ఏమైపోయాడు, ఎందుకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చట్లేదు అనేది కూడా ఆయన దుయ్యబట్టారని చెప్పుకోవచ్చు. మొత్తానికి చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పాలన కంపేర్ చేసుకోండి, కాంగ్రెస్ పాలన కంపేర్ చేసుకోండి అనే దానిలో ప్రజల్లోకి తీసుకెళ్లడంలో kcr సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పోలీసులకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. సోషల్ మీడియా వారియర్ ఎక్కడైతే ప్రభుత్వ లోపాలు ఉన్నాయో, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చట్లేదో ఆ సోషల్ మీడియా బీఆర్ఎస్ వింగ్ పూర్తిగా సోషల్ మీడియా వేదికగా ఎండగడతా ఉంటే పోలీసులు వాళ్ళు బలవంతపు అరెస్టులు, అక్రమ కేసులు పెడుతున్నారు. పోలీసులారా డైలీ డైరీలో రాసుకోండి, వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది కూడా ఘాటుగా హెచ్చరించారు. అంతేకాకుండా పోలీసులు డ్యూటీలు చేయాలి కానీ రాజకీయాలు చేయకూడదు అనేది కూడా వార్నింగ్ ఇచ్చారు kcr. అయితే ఈ యొక్క సభ ద్వారా ఇటు కార్యకర్తల్లో, ఇటు నేతల్లో, ఇటు బీఆర్ఎస్ శ్రేణుల్లో రెట్టింపు ఉత్సాహం వచ్చిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఎండగట్టారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏవైతే కమిషన్లు జరుగుతున్నాయో పది పర్సెంట్, ఇరవై పర్సెంట్ ఈ కమిషన్ల విషయాన్ని కూడా తీసుకొచ్చారు. కమిషన్లు లేనిది కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేయడం లేదు పనిచేయడం లేదు. ఏకంగా నేను చెప్పట్లేదు, ఆ సచివాలయంలో డిప్యూటీ సీఎం పేషీలోకి వెళ్ళి, ఆర్థిక శాఖ మంత్రి పేషీలోకి వెళ్ళి ఇరవై ఇరవై పర్సెంట్ పదిహేను పర్సెంట్ కమిషన్లు కావాలి, కమిషన్లు ఇస్తేనే మా కాంట్రాక్ట్ బిల్లులు ఇస్తామని చెప్తున్నారని ఏకంగా కాంట్రాక్టర్లే ఆవేదన వ్యక్తం చేస్తున్నారనేది కూడా ప్రజలకు గుర్తు చేశారు. ఆ రోజులో ఏవైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏమున్నాయో అన్నింటినీ కూడా తీసివేయాలనే కుట్ర చేస్తుందని కూడా గుర్తు చేశారు. అంతేకాకుండా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, తులం బంగారం ఇవన్నీ ఎక్కడ పోయాయి అనేది కూడా గుర్తు చేశారు. ముఖ్యంగా ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ కూడా ఎవి కూడా అమలు చేయట్లేదు, అన్ని మోసపు హామీలు ఇచ్చిందని కూడా ఆయన ప్రజల్లోకి తీసుకెళ్లారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే kcr కిట్, kcr కిట్కు సంబంధించి kcr పది సంవత్సరాలు అధికారంలో ఉన్నట్టు ఉన్నప్పుడు kcr కిట్ అమలైంది. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత kcr కిట్ను నిలిపివేశారు. ఏదైతే ప్రభుత్వం ఉన్నా సంక్షేమ పథకాలు మంచిగా ఉంటే ఆపకూడదు. గతంలో రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొస్తే ఆరోగ్యశ్రీ పథకాన్ని కంటిన్యూ చేశాను. అంతేకాకుండా రాజశేఖర్ రెడ్డి గొప్పతనం ఆరోగ్యశ్రీ అని నిండు అసెంబ్లీలో చెప్పాను. ఇప్పుడు kcr కిట్ను ఎందుకు విస్మరించారు, kcr కిట్ను ఎందుకు అమలు చేయట్లేదు అనేది కూడా ప్రశ్నించారు. ముఖ్యంగా kcr ఆనవాళ్లను తూడ్చివేస్తారట. kcr ఆనవాళ్లను తూడ్చేయడం ఎవరి తరం కాదు, తెలంగాణ తెచ్చిందే kcr అనేది కూడా ఆ ప్రజల్లోకి వెళ్ళే విధంగా చెప్పుకొచ్చారు. ముఖ్యంగా కాంగ్రెస్ పాలనను తూర్పర పట్టారు. ఈ పదిహేడు నెలల పాలన వైఫల్యాలను ఎండగట్టారు. ముఖ్యంగా పోలీసులను అడ్డం పెట్టుకొని అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు పెడుతున్నారు. పోలీసులారా జాగ్రత్తగా ఉండండి, ఇక వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని కూడా చెప్తూనే డైరీలో రాసుకోండి, పోలీస్ డ్యూటీలే చేయండి తప్ప ఒక పార్టీ కార్యకర్తల్లాగా మెదలకండి అనేది కూడా పోలీసులకు కూడా చురకలంటించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే kcr అటెన్షన్ తన తెలంగాణ ప్రజల అటెన్షన్ను తన వైపు తింపుకోవడంలో సక్సెస్ అయ్యారు. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టడంలో సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ఓవైపు రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఫల్యం ఎండగడుతూ మరోవైపు కేంద్ర ప్రభుత్వంలో వైఫల్యాలను కూడా ఎండగట్టారు. పదకొండు సంవత్సరాలు మోడీ పరిపాలన చేసింది కానీ పదకొండు పైసలు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా తల్లిని బిడ్డను విడగొట్టి రాష్ట్రాన్ని విడగొట్టారు అంటూ మోడీ కూడా చెప్తా ఉన్నారు పార్లమెంట్ సాక్షిగా. బీజేపీని కూడా నమ్మద్దు, తెలంగాణకు బీఆర్ఎస్ శ్రీరామ రక్ష అనే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్